VISAKHAPATNAM పెందుర్తి మొంధా తుఫాన్ ప్రభావంతో ఇబ్బందులు పడుతున్న బాధితులకు సాయం అందించడంలో భాగంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శరగడం చిన్న అప్పలనాయుడు ఆహార పొట్లాలను పంపిణీ చేశారు. పెందుర్తి తాండ్రపాపారాయుడు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో ఉన్న ఏకలవ్య కాలనీ మరియు జెఎన్ఎంఆర్ కాలనీ తుఫాన్ బాధిత కుటుంబాలకు ఆయన స్వయంగా వెళ్లి ఆహార పొట్లాలను అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో చిన్న అప్పలనాయుడు మాట్లాడుతూ గత మూడు రోజులుగా తుఫాన్ ప్రభావం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో హుదూద్, కరోనా వంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ ప్రజలకు సహాయం అందించాం. ఇప్పటికీ అదే విధంగా బాధితులకు అండగా ఉన్నాం అని తెలిపారు. అలాగే స్థానిక తొంభై ఆరవ వార్డు పరిధిలో నీట మునిగిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ప్రభుత్వం అండగా నిలిచి అన్ని రకాల సహాయక చర్యలను వేగవంతం చేయాలని ఆయన కోరారు.
ఈ మొంథా తుఫాన్ మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ కూడా గత మూడు రోజుల నుంచి ఎడతెరపు లేనటువంటి వర్షాలు, ఈదురుగాలి వలన ప్రజలంతా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం జీవీఎంసీ కానీ ఇటు కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం తరఫున వారు చేసేటటువంటి కార్యక్రమాలు వారు చేస్తున్నారు.
కనిపిస్తున్నావా?
ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా, నాయకులు కూడా స్వచ్ఛందంగా చేయాలనేటటువంటి మంచి ఆలోచనతో మా అందరం కూడా ఇక్కడికి వచ్చేసాం. హుదూద్ తుఫాన్ టైంలో కూడా అప్పట్లో కూడా రకరకాలైనటువంటి నిత్యావసర వస్తువులు, సరుకులు అన్నీ కూడా, కాయగూరలు కూడా అప్పట్లో పంపిణీ చేసాం. ఈవేళ కూడా కొన్ని ప్రాంతాల్లో కరోనా టైంలో కూడా చాలా నిత్యావసర వస్తువులు, సరుకులు, భోజనాలు కూడా పంపిణీ చేసినటువంటి కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. దానిలో భాగంగా ఈ రోజు కూడా మన వంతు సహాయ సహకారాలు ఏవో అందించాలనేటటువంటి మంచి ఆలోచనతో కొంతమందికి ఈవేళ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసింది.
అయిపోయినాడు.
ఇంకో దగ్గర కొంతమందికి, ఇంకో దగ్గర కొంతమందికి మూడు పార్ట్స్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ పార్ట్ కూడా అక్కడ వంటలు అవి అవుతున్నాయి. త్వరలో ఐదు పది నిమిషాలు అది కూడా స్టార్ట్ చేద్దాం. అవకాశం ఉంటే మీరు కూడా అందరూ ఎదురుగానే ప్రభుత్వంతో పాటు మనం కూడా సహాయ సహకారాలు అందించాలి. కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.